Hi hello welcome back to Priyanavi. మా పాపకి త్రీ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ గా అయితే ఉందండి. నైట్ టైమ్స్ వస్తుంది. మార్నింగ్ ఎన్ని మెడిసిన్స్ వేసినా ఏం వేసినా ఫీవర్ అయితే తగ్గకుండా ఉంది. ఎందుకు అని చెప్పని చూస్తే ఇంకా తను ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఒక త్రీ టైమ్స్ కింద అయితే పడింది. అప్పుడు దిష్టి తీసడం అన్ని జరిగినాయి, కానీ కూడా ఆ ఫీవర్ అయితే తగ్గలేదు. కింద ఉన్న ఆంటీ వాళ్ళు వచ్చి అంతరం ఏమని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఇక్కడ అంతరాల బొమ్మ అని చెప్పి ఒక ఆమె ఉందంట. ఇంకా ఆమె దగ్గర కనుక్కొని వెళ్ళి ఇంకా ఆమె దగ్గర అయితే ఒక మంత్రించి తాయెత్తు అయితే వేపించుకొచ్చాను. అందరూ చెప్పినట్టు మా తాయెత్తు వేపించాను, చెవులకి ఇచ్చాను, అన్ని చేశాను. కానీ అయితే తనైతే భయం అయితే పోవట్లేదు. నైట్ టైమ్స్ ఎప్పుడు దెయ్యము, భూతము, మోన్స్టర్ అని చెప్పి చాలా భయపడుతూ ఏడుస్తూ ఉండింది. సాటర్డే ఈవినింగ్ హాస్పిటల్ తీసుకెళ్తే మెడిసిన్స్ అయితే ఇచ్చారు, కానీ తగ్గలేదు. మళ్ళీ సండే వెళ్తే డాక్టర్స్ లేరు, మెడికల్ షాప్ అని ఇంజెక్షన్ అయితే వేశారు. సరే అని మండే మార్నింగ్ అయితే వెళ్ళాము. ఇంకా బ్లడ్ టెస్ట్ అయితే చేశారు. టైఫాయిడ్ సిమ్టమ్స్ అయితే ఉన్నాయని చెప్పి ఇంకా సెలైన్స్ అయితే పెట్టుకోమని చెప్పారు. ఇంకా త్రీ డేస్ సెలైన్స్ అయితే కంప్లీట్ గా పెట్టుకున్నాము. మార్నింగ్ ఈవినింగ్ ఫీవర్ కూడా తగ్గింది. మనకి ఏమొచ్చినా తట్టుకోగలుగుతాం, కానీ పిల్లలకి ఏమైనా వస్తే మాత్రం అస్సలు తట్టుకోలేము. నాకైతే ఈ ఫైవ్ డేస్ చాలా నరకంగానే ఉండింది. మా పాప ఫుడ్ తినకుండా చేతికి సెలైన్ పెట్టుకుని చాలా బాధపడింది.